అంట. ఇప్పటి నుంచే ఏర్పాట్లు మౌలిక ఆదేశాలంట, ఏర్పాట్లకు మౌలిక ఆదేశాలు. అందుకే వేగవంతంగా విలీనం, డీలిమిటేషన్ ప్రక్రియ. జూబ్లీహిల్స్ పంచాయతీ ఎన్నికల ఫలితాలతో జోష్లో కాంగ్రెస్ అంట. పాలక మండలి అధికారిక గడువు ఫిబ్రవరి పదిన పూర్తి అంట. ఆ తర్వాతే వార్డుల ఫైనల్ నోటిఫికేషన్, రిజర్వేషన్లపై కసరత్తు అంట. నిన్న మొన్న జరిగినటువంటి మూడు విడతల సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ స్థానాలే కాకుండా అనుకున్న కన్నా ఎక్కువ స్థానాలు రావడంతో ఇంకా వారం రోజుల్లోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి MPTC, ZPTC స్థానాలకు కూడా ఎన్నికలను నిర్వహించడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము చకచక ఏర్పాట్లు అయితే చేసుకుంటున్నదని మాత్రం చెప్పొచ్చు. ఎందుకంటే మంచి టెంపో వచ్చింది, ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీని విశ్వసిస్తున్నారు. ఈ సమయంలోనే కనుక ఎన్నికలను నిర్వహించినట్లయితే ఇంకా అభివృద్ధి అనేటటువంటిది ఇక ఏ ఎన్నికలు అడ్డం లేకుండా దూసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత త్వరగానే ఈ నెలాఖరులోపు ఎన్నికల MPTC, ZPTC ఎన్నికల నోటిఫికేషన్ వచ్చినా కూడా ఆశ్చర్యం లేదు. వీలైనంత తొందరగా ఈ MPTC, ZPTC స్థానాలు, అదేవిధంగా మున్సిపల్ ఎన్నికలను, గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికలు మొత్తాన్ని కూడా ఫినిష్ చేయాలని మాత్రము రాష్ట్ర ప్రభుత్వం ఒక దృఢ నిశ్చయంతో ఉందని మాత్రం చెప్పొచ్చు. ఎన్నిక ఏదైనా ఎవడెన్ని దుష్ప్రచారాలు చేసినా అంతిమంగా కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డి గారి పరిపాలనను తెలంగాణ రాష్ట్ర ప్రజలు విశ్వసించినరని మాత్రం చెప్పొచ్చు. ఎవరు అవునన్నా కాదన్నా ఈ ఫలితాలే నిదర్శనం. నిన్న మొన్న వచ్చినటువంటి ఈ ఫలితాలే రెఫరెండంగా వెళ్ళి భారీ స్థాన భారీగా కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందని మాత్రం చెప్పొచ్చు. వీలైనంత తొందరగానే MPTC, ZPTC ఎన్నికలు కూడా నిర్వహించబోతున్నారు. దీనికి ఎన్నికల కమిషన్ కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, అధికారులు కావచ్చు, అన్ని ఏర్పాట్లు అయితే మాత్రము చేసుకుంటున్నారని మాత్రం చెప్పొచ్చు.